బూడిద గుమ్మడికాయ వడియాలు పడదామని గుమ్మడికాయ కొన్నామండి. ఇది దీని కాస్ట్ వచ్చేసి మాకు ఇక్కడ బాగానే చీప్గానే దొరికింది, వన్ ఫిఫ్టీ రూపీస్. సరే, ఇప్పుడు దీన్ని మొత్తం ఇదంతా గీకేసి చక్కగా ఇలాగ ఇలాగ తోమేయాలన్నమాట. మన అంట్లు తోమే పీచు ఉంటుంది కదా, స్టీల్ పీచు ఉంటుంది కదా, దీంతో తోమేసేయాలి. ఇలాగ తోమేసి అప్పుడు దీన్ని నేలకేసి కొట్టాలి. కొడితే పగులుతుంది కదా, ఆ పగిలిన తర్వాత మాత్రమే కొయ్యాలంటారు. మరి కారణం తెలియదు కానీ చాలా కాలం నుంచి అదే పద్ధతి జరుగుతుంది కాబట్టి ఇంకా సరే అలాగే చేద్దామని తోముతున్నాను అనమాట. ఇది కాయ తోముతున్నాను. ఈ నైటు మనం ఇలాగ చిన్న చిన్న ముక్కలు కోసి తర్వాత దాన్ని కాస్త ఉప్పు వేసి ఒక పల్చటి బట్టలో మూట కట్టేసి దానిపైన ఏదైనా వెయిట్ పెట్టి తెల్లారే వరకు అలా ఉంచితే దీనిలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత అప్పుడు మనం చక్కగా దీన్ని మినపప్పు నానబెట్టుకుని అప్పుడు వడియాలు పెట్టేసుకోవాలన్నమాట. మినపప్పు నానబెట్టుకుని అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, జీలకర్ర ఇవన్నీ వేసి చక్కగా మనం గుమ్మడికాయ వడియాలు పెట్టుకుంటే చాలా మా వారికి చాలా ఇష్టం. అందుకని పట్టమని ఒకటే అడిగితే సరే అని చెప్పేసి నేను ఈవేళ కాయ తీసుకొచ్చామన్నమాట. ఇది మాత్రం ఇలాగ బాగా పీ మొత్తం ఈ వైట్ బూడిదంతా పోయే వరకు తోముకోవాలి. అంటే ఎలాగైనా కానీ గీ చాకుతోను కానీ లేకపోతే కొంతమంది స్పూన్లతో గీకుతారు, ఎలాగైనా మొత్తానికి బూడిద పోవాలి. అది మన విషయం అన్నమాట. ఫైనల్గా ఈ బూడిద పోవడానికి మనం ఎలా చేసినా పర్వాలేదు. నేనైతే కొంచెం ఈజీగా ఉంటుంది కదా అనేసి ఈ స్టీల్ పీచ్ పెట్టేసి ఇలాగా తోమేస్తున్నాను. మనం గిన్నెలు తోముకుంటాం కదా, అలాగా తోమేస్తున్నాను అనమాట. అయితే దీన్ని పగలగొట్టాక చూపిస్తాను. అంటే ఫైనల్గా ఇంత నీట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని నేలకేసి కొడితే పగులుతుంది. ఆ పగిలిన వాటిని ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా మనం ఉల్లి ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసుకుందాం.
ఓకే.
ఈ గుమ్మడికాయలు కట్ చేయడానికి, చిన్న చిన్న ముక్కలుగా చేయడానికి చాకులు అవి కంటే కూడా కత్తిపీటలే కంఫర్ట్గా ఉంటాయి. నాకైతే ఇదే కంఫర్ట్గా ఉంటుంది. నేను ఇప్పుడు ఇవన్నీ కట్ చేయడానికి అన్నీ రెడీ చేసుకున్నాను. ఇలా చిన్న చిన్నగా ముక్కలు చేసుకోవాలి. తర్వాత వీటిని మరీ చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. ఇలాగ ముక్కలు తరిగేసుకుని దానిపైన ఇలా కొంత ఉప్పు వేసి, కళ్ళుప్పే వెయ్యాలి, కొంత ఉప్పు వేసి ఇదంతా బాగా కలిపేసి ఇలాగా ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఒక పల్చటి క్లాత్ వేసి దానిలో మనం మూట కట్టేయాలన్నమాట. ఇలా మూట కట్టేసి ఒక వెయిట్ పెట్టాలి, ఎక్కువ అంటే బరువుగా ఉన్నది పెడితే దీనిలోంచి నీరంతా కిందకి జారిపోద్ది. రాత్రి అరకిలో మినపప్పు నానబెట్టి ఇప్పుడు గ్రైండ్ చేస్తున్నాను. చూడండి, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర తీసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి తొడిమలు తీసి బాగా కడిగి, అల్లం కూడా బాగా కడిగి చక్కగా పచ్చిమిర్చి అల్లము క్రష్ చేస్తాను. మిక్సీ పెట్టి అంటే పేస్ట్లా కాకుండా క్రష్ చేస్తాను. ఆ తర్వాత జీలకర్ర కలుపుతాను అనమాట. అదంతా చూపిస్తాను. ముందు అల్లము పచ్చిమిర్చి మిక్సీ పడతాను. ఈ వడియాలకి కొంచెం ఇలా దోరగా ఉన్న కాయలు అయితే చాలా బాగుంటాయి. అంటే ఇన్ని పచ్చిమిర్చి వెయ్యను, దీనిలో ఒక హండ్రెడ్ గ్రామ్స్ మాత్రం తీస్తాను. ఎందుకంటే మిగిలిన ఇంట్లోకి ఉంటాయి కదా అని కిలో తీసుకున్నాను. కలిగిన తర్వాత మనం ఈ పిండికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ పిండికి సరిపడా ఉప్పు వేసుకుంటే మనకి వడియానికి సరిపడా ఉప్పు వచ్చేసినట్టే అవుతుందన్నమాట. పచ్చిమిర్చిలోంచి నేను ఇలాగ పండు వారిన పచ్చిమిర్చి తీసాను. ఇవిను అల్లం కలిపి మిక్సీ పడతాను, క్రష్ చేస్తాను అనమాట. అంటే పేస్ట్లా కాకుండా కొంచెం రవ రవగా మిక్సీ పడతా. ఇదిగా మా నలిగిపోయింది కదా పిండి, ఇలా తీసి పళ్ళెంలో వేసుకుంటున్నాం. వేసుకుని దీనిలో మనం గుమ్మడికాయ ముక్కలు కలుపుకుందాం. ఇదంతా తీసిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు దీనిలో మనం చూడండి జీలకర్ర, ఇలాగ మనం మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇక్కడ ఒక రోజంతా ఆరబెట్టాను ఈ ముక్కలు. వీటిని కూడా వేసి కలిపేద్దాం ఇలాగ.
హ్యాండ్ ఫుల్ తీసుకొని ఇలా పెట్టేసి అలా వదిలేయాలి, అంతే తప్ప దాన్ని ఇంకా ప్రెస్ చేయకూడదు. అంటే చాలామంది చిన్నవాళ్ళు అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను అండి. అన్నీ ఒకలా ఉంటాయి, చివరికి వచ్చేసరికి ఒక వడియం మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. చూసారా, అదేంటంటే మా మనవరాలు పెట్టిన వడియ ఇది. ఇవి ఎండేసరికి కొంచెం ఫ్లాట్గా తయారవుతాయి. చూడండి, గుమ్మడి వడియాలు టూ డేస్ అయింది. తప్పనిసరిగా ఇలాగ అట్లోస్ పెట్టి ఇలా తీస్తే మనకి చాలా నీట్గా వస్తాయి అన్నమాట, ఎక్కడ మిస్ అవ్వకుండా. మనం చేత్తో తీయడానికి ట్రై చేస్తే పొడిమైపోతాయి. తప్ప ఏంటంటే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో మనం పప్పు అది వేసుకున్నప్పటికీ కూడా చేత్తో తీస్తేనేమో పొడిమైపోతాయి. అందుకని కంపల్సరీ మనం ఇలా తీసుకుంటే చాలా చక్కగా వస్తాయి అన్నమాట. చూసారా, టూ డేస్ అయింది. ఈవేళ ఈవినింగ్ వరకు వీటిని తిరగబెట్టి ఆరబెడితే, అంటే తిరగేసి అంటే ఇలా ఉందా, ఇలాగా ఇలా వేసి ఆరబెడితే సాయంకాలం వరకు ఆరిన తర్వాత మనం ఆటోమేటిక్గా వీటిని ఫ్రై చేసుకోవచ్చు. కంపల్సరీ ఇలాగే తీయాలి, ఎందుకంటే చాలామంది చిన్న వాళ్ళకి తెలియదు కదా, అందుకని నేను మరీ మరీ చెప్తున్నాను. ఇలాగ అంటే మనం దోశ తిరిగేసినట్టు వేసుకోవాలి. అప్పుడు చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇలా రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం ఈ గుమ్మడి వడియాలు. సరే, అన్నీ తీస్తాను. సెట్ మిరపకాయలు నానబెట్టాను మజ్జిగలో, అవి ఆరబెట్టాను అనమాట. అన్నీ కూడా వెనక్కి తిప్పేశాను. ఇప్పుడు ఇలా పొడిగా ఉన్న అయిన వాటిని ఆయిల్లో వేయించుకుని అన్నంలో కలుపుకుని తినొచ్చు. టెర్రస్ మీద దానిమ్మకాయలు చూడండి, నాలుగు కాయలు చక్కగా పెరుగుతున్నాయి.